అంటే ముఖ్య కారణం ఏదంటారు? ఎక్కువగా రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం తిట్టడానికి గల కారణాలు ఏమంటారు అసలు?
వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇవ్వట్లే కదండి. ఇప్పుడు మేము చెక్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తూనే ఉంటాం కళ్యాణ లక్ష్మి చెక్స్. ఆ చెక్స్ లో పబ్లిక్ వచ్చి తులం బంగారం ఎప్పుడు ఇస్తున్నారు అని అడుగు అడుగుతున్నారు. మేము చెప్పలేకపోతున్నాం సమాధానం.
ఇప్పుడు ఫ్రీ బస్ ఒకటి కంటే అంటే నడుస్తుంది, కరెంట్ కరెంట్ అనేది ఫ్రీ నడుస్తుంది, పింఛను పెంచలేదు అంటున్నారు, రుణమాఫీ చేశా అని చెప్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు అంటున్నారు.
అవును అవును
సో మరి ఇంకా దగ్గర దగ్గర ఐదు ఆరు పథకాలు ఐదు పథకాలు నెరవేరినట్టు ఉన్నాయి మేడం. మరి లేదు,
లేదండి, ఒక్కటి కూడా ఫుల్ఫిల్ కాలేదు. Zero Zero.
zero. Okay right. ఇప్పుడు మరి వచ్చే ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ ఉప సర్పంచ్ ఎన్నికలు రావాలి మన దగ్గర, ఎందుకు లేట్ అవుతుంది అంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు డిలే చేస్తుంది అంటారు?
ఆయన ఇప్పుడు ఈ పబ్లిక్ హార్ట్ని బట్టి తెలుసుకున్నట్టున్నాడు. మేము పెట్టిన ఇప్పుడు ఎలక్షన్స్ సర్పంచ్లో గెలవలేము, ఎందుకు పెట్టాలి, కొద్ది రోజులు ఇట్లనే గుంజుకెళ్దాం, ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటాడు. వచ్చిన ఇన్కమ్ అన్న ఎక్కడ పోతున్నాయండి బడ్జెట్ లేదంటే?
అంటే kcr kcr కొన్ని వేల కోట్లు అప్పు చేశారు, దీన్ని సమకూర్చడం సరిపోతుందని అంటున్నారు ఆయన.
ప్లస్ అప్పు కూడా చేశాడు కదా, లక్ష కోట్లు. kcr అప్పు చేసి డెవలప్మెంట్ చేసి చూపించారు. కానీ ఈయన సంవత్సరానికి లక్ష కోట్లు అప్పు చేసి ఏం డెవలప్మెంట్ చూపించారు ఇప్పటి వరకు? ఎప్పుడు చూసినా కూలగొట్టుడు, తిట్టుడు, తిట్లతోటే ఆయన రాజకీయం నడిపిస్తున్నాడు ఇప్పుడు ప్రెసెంట్ అయితే.
ఓకే, అంటే ఒక ఒక క్వశ్చన్ అండి, ఐదు సంవత్సరాలు చేసిన పని పదిహేను నెలలు ఎవరైనా చేయగలుగుతారా?
చెయ్యలేరు. మేము కూడా సమయం ఇచ్చాం కదా, పబ్లిక్ కూడా సమయం ఇచ్చింది కదా, ఇప్పుడే కొత్తగా వచ్చిందని సమయం ఇచ్చింది కదా. ఇప్పుడు రాను రాను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏదైనా ఒక పథకం అమలు చేయాలి కదా.
సార్ మీ ద్వారా ప్రజల ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి మీరు మీ ఇచ్చే మెసేజ్ ఏంటి?
రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టండి, వాటిని అమలు చేయ ప్ర ప్రయత్నం చేయండి, పబ్లిక్కి సేవ చేయండి. నేను కోరుకునేది అదే.
ఓకే ఓకే అయితే మొన్న జరిగిన కొన్ని విషయాల్లో, మొన్న జరిగిన సభలో kcr వ్యక్తి రేవంత్ రెడ్డి పేరు తీసుకురావడం జరగలేదు.
అవును అవును
సో ఎందుకు తీసుకురాలేదని మొన్న రేవంత్ రెడ్డి పెట్టడం కూడా ఒక ప్రెస్ మీట్ లో నా పేరు తీయడానికి భయపడ్డ మాజీ ముఖ్యమంత్రి అంటడం జరుగుతుంది.
అవును
సో దాని మీద మీ స్పందన ఏంటి మరి?
అవును. ఆయన ఏం పెద్ద ఉద్యమకారుడా పేరు తీయడానికి? ఏమో ఉద్యమంలో పనిచేశాడా? చేయలే కదా. ఆయన రాజకీయమే సరిగ్గా నడపనీకి వస్తలే, సీఎం సీట్ ఎక్కే కూర్చున్నాడు. నా పేరు తీయాలి అంటే ఎవరు తీస్తారండి? ఆయన గుర్తింపు ఉందా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరు అడిగినా సీఎం ఎవరు అంటే kcr పేరు చెప్తారు తప్పించి రేవంత్ రెడ్డి పేరు చెప్తున్నారు ఎవరన్నా? నాకు తెలియదు అంటారు, చెప్పలేదు.
అందుకని చెప్పలేదంటారా? ఓకే, సో kcr గురించి ఒక రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
జీవితాంతం అసలు అనుకున్నారా లేదా తెలంగాణ తెస్తున్నాను, కానీ ఒక్కడే అయ్యి వంద మందిని సమకూర్చుకొని ఒక ఉద్యమం చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ధీరుడు. ఆయన పేరు ఇప్పుడు ఎందుకు తీయాలండి? రేవంత్ రెడ్డి పేరు ఎందుకు తీయాలి kcr గారు? ఆయన ఎంత మంచి పనులు చేసిండు, మొత్తం లోకం అంతా చెప్తుంది, ఎక్కడెక్కడో ప్రపంచంలో మన రికార్డు ఉంది తెలంగాణ అంటే kcr సీఎం. ఇప్పటికీ కూడా kcr అనేసి అంటారు ఎవరైనా.
ఓకే
ఏ రాష్ట్రంలోకి పో kcr బాగా చేసిండు. రేవంత్ రెడ్డి పేరు అసలు తెలియనే తెలియదు ఎవరికి.
ఆ నార్మల్ రాహుల్ గాంధీ మర్చిపోయిండు కదా అండి పేరు, సీఎం పేరు చెప్పడానికి. తెలంగాణ సీఎం అంటే ఏదో రాజు అని చెప్పిండు ఆయన, ఏదో మీడియాలో, కర్ణాటక మీడియాలో ఏదో చెప్పాడు.
ఓకే.
ఆయన పేరే గుర్తులేదు. ఈయన పేరు ఇప్పుడు kcr గుర్తు పెట్టుకొని ఆయన పేరు పలక పలకాల సభలల్లో?
అంటే తెలంగాణని పరిపాలించే వ్యక్తి గురించి కూడా తెలిసి ఉండాలి కదా kcr కూడా. kcr అవసరం లేదంటారు ఆ పేరు?
అవసరం లేదండి. ఎందుకు అవసరం? ఆయన చేసిన పనులలో రెండు పనులు చెప్పమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని. ఏమైనా చేసిండేమో రెండు పనులు ఏమైనా చేసి చూపించండి, పబ్లిక్కి కనిపించాలి కదా మీరు ఏం చేస్తున్నారు.
అంటే kcr చేసిన పనుల్లో రెండు పనులు నేను చేయాలంటారు.
ఎల్లప్పుడూ మూటలు మోసుకుంటూ ఢిల్లీకి పోవడం రావడం, ఢిల్లీకి పోవడం రావడం. ఏం పనులు చేస్తున్నారు? ఢిల్లీకి పోయి ఏం చేస్తున్నారు? ఒక రూపాయి అయినా తెస్తున్నాడు అక్కడ నుంచి? అప్పు చేసి కూర్చుంటున్నాడు. ఆ అప్పు మా మీదనే కదా పడేది, మళ్ళీ ట్యాక్సెస్ రూపంలో మన మీదనే పడుతుంది అది.
అవును, రైట్. అయితే ఇప్పుడు kcr ఎక్కువగా చూస్తే ఒక్క శాసనసభ కూడా ఆయన అటెండ్ అవ్వలేదు. ఒక రోజు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి కాబట్టి ప్రజల కోసం పోరాడే వ్యక్తి.
ఎందుకు అటెండ్ అవ్వాలండి? ఆయన ఒక రాష్ట్రం తె ఒక రాష్ట్రం తెచ్చిన సి సీఎం డెవలప్మెంట్ చేసిండు, పదేళ్ళు పరిపాలించిండు. ఈ చెత్త మాటలు మాట్లాడుకుంటూ ఒక సీఎం శాసనసభలో కూర్చొని ఆ చెత్త క్వశ్చన్స్ kcr కి ఈయన హోదా కాదు కదండి చెప్పనీకి.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రజల కోసం పోరాడే వ్యక్తిలాగా ఉండాలి కదా kcr కూడా.
ప్రజలకు ప్రజల గురించి పోరాటం చేసాలంటే kcr kcr రావాలని ఏం లేదు కదా. మేమంతా సైన్యం లేమా? మేమందరం కొట్లాడతాం.
మీరు సరిపోతారా? ఆయన అవసరం లేదంటారు ఆయనకి.
అవసరం లేదండి.
ఓకే
kcr సార్ ఒక కనుసైగా చేస్తే చాలు, మొత్తం తెలంగాణ కదులుతుంది.
ఓకే. అయితే గత ప్రభుత్వంలో విద్యార్థులకి రైతులకి అన్యాయం జరిగింది కాబట్టి kcr అనే వ్యక్తిని గద్దె దించారని చాలా మంది అంటా ఉంటారు. సో మీరేమంటారు?
విద్యార్థి అంటే స్కూల్స్ ఓపెన్ చేయలేదు, ఎక్కడ చేశారు కదా,
నోటిఫికేషన్స్ కానీ స్కాములు, ఎగ్జామ్ స్కామ్ స్కామ్లు ఎక్కువ జరిగినాయి అంటున్నారు.
ఇచ్చారు కదా అండి, ఇచ్చే ఇచ్చారు కదా. ఇప్పుడు ఆయన ఇచ్చిన నోటిఫికేషన్స్ ఇప్పుడు మనకి రీసెంట్ గా వచ్చిన రిజల్ట్స్ బట్టి వాళ్ళు అవి ఇచ్చుకుంటూ కూర్చున్నారు అపాయింట్మెంట్ ఆర్డర్స్. ఇప్పుడు మనం పెట్టదనే కదా వీళ్ళు ఆర్డర్స్ ఇచ్చేది.
అంటే అప్పుడు నెరవేర్చలేదు కాబట్టి వీళ్ళు నెరవేర్చిన వాళ్ళ చేత కాలేదు, వీళ్ళు మేము చేసి చూపించడం చెప్తున్నారు.
అట్లా ఏం లేదండి, అది తప్పు, ఫాల్స్. అది మనం పెట్టిన ఎగ్జామ్స్కే నోటిఫికేషన్స్ వచ్చిన వాళ్ళకి, రిజల్ట్స్ వచ్చిన వాళ్ళకే అపాయింట్మెంట్ ఆర్డర్స్ మొన్న ఇచ్చారు.
ఓకే ఓకే రైట్ మేడం. ఇప్పుడు ఎక్కువగా చూసుకున్నట్టయితే గత వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందని మీరు చెప్తున్నారు. సో గ్రామాల్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా కాంగ్రెస్కి సపోర్ట్ ఉన్నట్టు చెప్తున్నారు కొంతమంది, కొన్ని రాజకీయ నాయకులు కూడా అంటున్నారు ఖచ్చితంగా ఈసారి కూడా మేము వస్తాం, పదేళ్ళు ఖచ్చితంగా నిలబడతాం, మేమే గుర్తుపెట్టుకో అంటున్నారు.
ఖచ్చితంగా
సో మరి మీరేమంటారు మరి?
ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే, దీంట్లో డౌటే లేదు.
ఓకే
ఎందుకంటే మేము బల్ల గుద్ది కూడా చెప్తాము, లేకుంటే ఎక్కడికి వచ్చి ఏ మైక్ దగ్గరకు వచ్చానో చెప్తాం మేము. నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే.
ఓకే
ఎందుకంటే పబ్లిక్లో వ్యతిరేకత అంత తెచ్చుకున్నాడు ఆయన రేవంత్ రెడ్డి పనులు చేయక.
ఓకే
నువ్వు సంవత్సరంలో ఒక్క పని కూడా చేయకపోతే ఎవరెందుకు గుర్తు ఇస్తారు మిమ్మల్ని? ఫస్ట్ రాగానే మూసి అన్నారు, హైడ్రా అన్నారు, పబ్లిక్ని భయపెడుతున్నారు తప్పించి వాళ్ళకి ఏం అవసరమైన థింగ్స్ చేయట్లే కదా.
ఓకే, వ్యతిరేకత వచ్చింది.
సో అందుకే వ్యతిరేకత వచ్చింది.
సో నెక్స్ట్ వచ్చే కార్పొరేట్ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తే ఒకళ్ళు కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తారా, బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచే అండి.
అధికారంలో ఉంది కాంగ్రెస్ కాదు.
అధికారంలో కాంగ్రెస్ ఉంటే మేము ఇప్పుడు రాజ్యం చెలాస్తున్నాం కదా.
అంతేనా?
కాంగ్రెస్ ఉన్నా ఏం చేస్తుంది, బీఆర్ఎస్ నడుస్తుంది కదా.
అంటే మీకు నిధులు ఇవ్వాలన్నా ఏమి ఇవ్వాలన్నా పర్మిషన్స్ ఇవ్వాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి కదా.
మేము వెళ్ళి తెచ్చుకుంటామండి, ఆఫీసర్స్ దగ్గర మాట్లాడి తెచ్చుకుంటాం, దాంట్లో ఏం డౌట్ లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు, కాంగ్రెస్లో ఉన్నోళ్ళే బీఆర్ఎస్కి రావాలని చూస్తున్నారు మళ్ళీ. ఎందుకంటే మా బీఆర్ఎస్లో ఎప్పుడు కూడా ఒకరి మీద డిమాండింగ్, కమాండింగ్ ఏం లేవు.
ఫ్యామిలీ పాలన అంటారు kcr అంతా టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా సారీ ఇప్పుడు బీఆర్ఎస్ కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక ఫ్యామిలీ పాలన అంటారు, మరి మీరేమంటారు?
ఫ్యామిలీ పాలన ఎందుకని వాళ్ళ ఉద్యమంలో లేరు ఎవరు. హరీష్ రావు గారు ఉద్యమంలోనే ఉండే, కేటీఆర్ గారు ఉద్యమంలోకి వచ్చారు, మధ్యలో వచ్చారు కదా అండి.
ఎవరున్నారు? కేటీఆర్ ఎందుకున్నాడు ఉద్యమంలో?
ఫస్ట్లో లేరు, స్టార్టింగ్లో లేకపోవచ్చు, కానీ మధ్యలో వచ్చి జాయిన్ అయ్యారు కదా. కవితక్క ఉద్యమంలోనే ఉంది, ఇంకేం కావాలండి? అందరు ఉద్యమం చేసిన వాళ్ళే కదా.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉద్యమం చేసిండు ఏమన్నా? ఆంధ్ర వాళ్ళకే సపోర్ట్ చేసిండు కదా అప్పుడు.
ఆ పరంగా ఫ్యామిలీ పాలన కాదంటారు మీది.
కాదంటమాట.
Okay, right.
Family పాలన అయినా కూడా పబ్లిక్ గురించే వాళ్ళు కొట్లాడేది అంతే.
పబ్లిక్ కోసం కొట్లాడితే ఎందుకు దింపారు మరి పదేళ్ళు పాలన తర్వాత?
పదేళ్ళ పాలన అంటే ఈ మార్పు ఇప్పుడు ఆశ పెట్టిర్రు వీళ్ళు రేవంత్ రెడ్డి వాళ్ళు. ఏం పెట్టిండ్రు? నేను ఒకళ్ళు మనం ఒకరికే పెన్షన్ ఇస్తున్నాం, kcr ఒకడే పెన్షన్ ఒకరికే పెన్షన్ ఇస్తున్నారు, మేము ఇద్దరికి ఇస్తాం ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. అది ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రైతు బంధు రైతు బంధు మనకి పదిహేను వేలు చెప్పారు కదా, అది ఇస్తా అన్నారు. మన kcr పదివేలు ఇస్తుండే, వీళ్ళు పదిహేను వేలు అని చెప్పారు. అదే పైసా ఆశ ఉంటది కదా పబ్లిక్కి, ఎంతో కొంత ఈయన చేస్తాడేమో, ఎట్లాగో kcr పెట్టిపోయిండు దాన్ని కంటిన్యూ చేస్తారేమో అని అనుకున్నారు.